హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకున్నా. వీడియో పెట్టి చాలా రోజులు అయిపోతుంది కదా, ఫుల్ వీడియోలు పెట్టి. షార్ట్ వీడియో అయితే కంపల్సరీగా అప్లోడ్ చేస్తున్నాను, ఫుల్ వీడియోలు అయితే అస్సలు అప్లోడ్ చేయట్లేదు. ఈ వీడియో పాప పుట్టినరోజు కోసం అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. అస్సలు అనుకోలేదు నేను వెళ్తానని. మా అక్కలు ఎప్పటి నుంచో రమ్మంటున్నారు, కానీ వెళ్ళాలని ఇంట్రెస్ట్ నాకే లేదు. కానీ సడన్గా ఇంకా అప్పటికప్పుడు బయలుదేరిపోయి మా పాప స్కూల్కి వెళ్ళింది. శనివారం రోజు తీసిన వీడియో అనమాట ఇది. వాళ్ళకి శనివారం రోజు ఓన్లీ హాఫ్ డే ఉంటుంది. వాళ్ళు వచ్చినప్పటికి నేను రెడీ అయిపోయి ఉంటే పాప వచ్చిన వెంటనే డ్రెస్ మార్చి తీసుకెళ్ళిపోదాం కదా అని చెప్పేసి నేను రెడీ అయిపోయాను అనమాట. చిన్న పాప 1 ఇయర్ బర్త్డే అండి ఇది, ఫస్ట్ బర్త్డే. కానీ చాలామంది చాలా గ్రాండ్గా చేయాలని అనుకుంటారు, కానీ మన దగ్గర అంత బడ్జెట్ లేక ఏదో సింపుల్గా చేసుకుందారని అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. నేను ఎప్పుడు వెళ్ళినా 4-5 రోజులు కంపల్సరీగా ఉంటానండి. కానీ ఈసారి మాత్రం ఒక 2 రోజుల్లో వచ్చేద్దామని చెప్పేసి నేను డ్రెస్సులు కూడా ఎక్కువ ఏం పట్టుకెళ్ళలేదు. వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్, వచ్చేటప్పుడు ఒక డ్రెస్ అని 2 జతలే పట్టుకెళ్ళాను అనమాట నా కోసం అయితే. ఇంకా పిల్లలు అయితే మా పెద్ద పాప ఎలాగో అక్కడే ఉంటాయి, ఒక గాగ్రా పట్టుకున్నాను, దాని పుట్టినరోజు గాగ్రా. ఈ వీడియో మధ్యాహ్నం టైంలో తీసిందండి, 3 ఆ టైంలోని. ఇంకా గిన్నెలు గట్టా ఇంకా మనం వచ్చిన వరకు అలా ఉండిపోతాయి కదా అని చెప్పేసి కొన్ని గిన్నెలు ఉంటే అవన్నీ తోమేసుకున్నాను అనమాట. ఆల్రెడీ బట్టలు కూడా మార్నింగ్ ఉతికేసానండి. ఆ బట్టలు అయితే కొన్ని ఆరిపోయాయి, కొన్ని స్వెటర్లు గట్రా అయితే ఆరలేదు, అవి బయట వదిలేసి మిగతా బట్టలు అయితే తీసాను అనమాట. నెక్స్ట్ గిన్నె స్టాండ్ గిన్నెలు అలా ఉన్నా నాకు ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి ఫస్ట్ గిన్నెలు అయితే సర్దేసుకుంటున్నాను. నా దగ్గర అమౌంట్ ఉంటే కనీసం ఒక మా ఈదిలో వాళ్ళకన్నా భోజనాలు పెట్టుకుందారు అనుకున్నానండి, కానీ అస్సలు కుదరలేదు. ఎందుకంటే ఫస్ట్ బర్త్డే కదా అందుకని చెప్పేసి. మా పెద్ద బాబు బర్త్డేకి కంపల్సరీగా పిలిచి భోజనాలు పెట్టేదాన్ని. ఇప్పుడైతే పెట్టట్లేదు, పాప ఎదిగేసాక. ఫస్ట్లో అయితే కంపల్సరీగా పిలిచి పెట్టేదాన్ని. నేను సర్దుకుంటే టైంలోనే పాప అయితే స్కూల్ నుంచి వచ్చిందండి. ఫస్ట్ భోజనం చేసి అని చెప్పేసి భోజనం అయితే దానికి ఇచ్చేసాను. దాన్ని అమ్మాళ్ళ ఇంటికాడ నుంచి ఎందుకు గమ్మున వచ్చేద్దారు అనుకుంటున్నానంటే, షాప్ పెట్టాలని చెప్పాను కదండి, షాప్ కోసం అని చెప్పేసి గమ్మున వచ్చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఈ 2 రోజులు పోతే మంచి రోజులు ఉండవంట, మళ్ళీ షాప్ పెట్టుకోవడానికి అవదు అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి గమ్మున వచ్చేద్దారు అనుకున్నాను. ఇంకా షాప్ కోసం అయితే అమౌంట్ అప్పు చేసి మరీ పెడుతున్నానండి. ఏమో అండి దేవుడి దయ ఎలా ఉంటుందో అసలు నా గోల్డ్ అమ్మేద్దారు అనుకున్నాను, ఆ గోల్డ్ కూడా నా దగ్గర లేదనమాట. అందుకని ఇంక ఇక్కడ నుంచి అయితే అమ్మాళ్ళ ఇంటికి వచ్చిన రెండో రోజున వీడియో అండి. అంటే వెళ్ళిన రోజు అయితే ఇంకా నేను తీయలేదు, ఇంటికి వెళ్ళిన తర్వాత రెండో రోజున అయితే ఆదివారం అనమాట. పాప పుట్టినరోజు ఆదివారం అనమాట. మా సైడ్ అయితే ఇంటింటంటే ఇదంతా తిప్పి తిప్పి అమ్ముతారు చేపలు. అలాగే ఇప్పుడు ఒక్కరితో తెస్తుంది, లేకపోతే పక్క ఊరు వెళ్ళి కొనుక్కోవాలి. అందుకని చెప్పేసి ఈవిడ దగ్గర కొనుక్కుంటారు అందరూ చాలా మంది చేపలు అయితే. ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా చెప్పాను ఒకసారి నేను.
మాకు చిన్నది ఒకటి.
చేపలుగా.
ఈ చిన్నది పక్కనట్టు ముందు, ఆ పెద్దది
ఇయ్యద్దు ఇప్పుడు.
అయ్యొద్దు.
కొట్టు పరుగులు, కొట్టు పరుగులు.
2 కేజీలు వేసే మా తమ్ముడాలకి మాకు.
2 కేజీలు.
పని చేద్దాం కానీ.
2 కేజీలు కుదరవు.
అయితే అదే.
అతని చేపకు కేజీ.
ఇది 200కు ఉందా? ఇది మీకండి.
అదే చెంప పోయినట్టున్నది.
ఇదిగో. మరి వాళ్ళ వచ్చి లాగితే రాదా?
అదొద్దు మాకు వద్దది.
వల్ల వల్ల లాగేసినాయి.
ఆగినే వద్దు.
శంకు పోయింది.
అల్ల బుర్ర అల్ల తెట్ట అవుతుంది.
శంకు పోతే
ఆ పొట్టి చేప, పొట్టి చేప,
అల్లది అదే నేను తీసుకుంటున్నాను.
మీ చేప
ఇది పొట్టి చేప ఏంటి?
కేజీ వచ్చిందండి.
ఆల్రెడీ మన పాత వీడియోలు చూసిన వాళ్ళందరికీ తెలుసు, మా అమ్మల ఇల్లు మా అక్కల ఇల్లు పక్క పక్కనే ఉంటుందని చెప్పి. ఇంకా మధ్యాహ్నం చేసి అయితే షాపింగ్ అయితే వెళ్తున్నామండి పాప బట్టలు కొనడానికి అని చెప్పేసి. అక్కడ ఎల్లో కలర్ చీర కట్టుకుని వెళ్ళింది కదా, అది మా రెండో అక్క. ఇప్పుడు గ్రీన్ కలర్ చీర కట్టుకున్నది అయితే మా పెద్ద అక్క. మీకు ఆల్రెడీ చాలా మంది తెలుసు పాత వీడియోలు చూసిన వాళ్ళకి. ఇద్దరు అక్కలు కూడా చాలా వీడియోలు అయితే కనిపించారు. అదేంటో నా చిన్నప్పటి నుంచే నాకు కుక్కలంటే చాలా సేమ్ అండి, అందుకని కుక్కని దగ్గర కూడా రానమను. ఇంకా కుక్క పిల్లని అయితే మా తమ్ముడు వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చి పెంచుకుంటున్నారండి. ఇక్కడ పడిపోయిన ఇల్లు చూపిస్తున్నాను కదా, ఆ ఇల్లు ఆల్రెడీ మన ఛానల్లో హోమ్ టూర్ అయితే చేశాను. చాలా రీచ్ అయితే చాలా బాగా వెళ్ళింది. ఇంకా ఆ వీడియో హైయెస్ట్ అనమాట, చాలా బాగా రీచ్ వెళ్ళింది హోమ్ టూర్. ఇల్లు ఎందుకు పడగొట్టేశారంటే వాళ్ళు స్లాబ్లు అయితే కట్టుకున్నారండి, అందుకని చెప్పేసి ఇల్లు అయితే పడగొట్టేశారు. ఇంకా మా ఊర్లో అయితే ఆదివారం సంత అండి, అందుకని చెప్పేసి సంతకి వెళ్తున్నాము. ఇంకా షాపులు కూడా ఆ ఊర్లోనే ఉంటాయి, వేరే పక్క ఊరు అయితే వెళ్ళాలన్నమాట షాపింగ్కి మేము. ఇంకా పిల్ల బ్యాచ్ అంతా కదిలి వెళ్ళిపోయాము. అక్కడ నా పక్కన కూర్చున్నాడు కదా మా రెండో అక్కల బాబు అనమాట. అక్కడ ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకున్నవాడు అయితే మా పెద్ద అక్కల బాబు అనమాట. ఫస్ట్ అయితే కేక్ ఆర్డర్ ఇచ్చేసామండి. ఎందుకంటే ఫ్రెష్గా చేస్తే బాగుంటుంది కదా అని 2 కేజీల కేక్ అయితే ఆర్డర్ ఇచ్చారు మా అక్కలు. తర్వాత పాప బట్టలు కొనడానికి అయితే షాప్ దగ్గరికి అయితే వెళ్ళాం. మా రెండో అక్కల బాబు అని చెప్పాను కదా, వాడికైతే జ్వరం అనమాట. వాడికి చూపించడానికి మా అక్క తీసుకుని వెళ్ళింది హాస్పిటల్కి. ఇంకా మేమైతే బట్టలు చూస్తున్నాం. మా మరదలు కూడా వచ్చిందనమాట. అసలు ఆ షాప్లో నాకు ఏం కూడా నచ్చలేదండి. ఇప్పుడు చూపిస్తున్నారు కదా టీ షర్టు, అది క్లాత్ అయితే హైలైట్ ఉంది, కానీ ప్యాంట్ కలర్ అయితే కొంచెం డౌట్గా ఉంది పోద్దేమో అని. కానీ తర్వాత ఇంటికి వచ్చాక అనిపించింది, అయ్యో అది తీసుకున్న బాగున్ను, టీ షర్ట్ క్లాత్ అయితే చాలా బాగుందనమాట అలా అనిపించింది. ఆఖరికి 2 జతలు అయితే తీసుకున్నాము. తర్వాత మా తమ్ముడోళ్ళ బాబుకి కూడా బట్టలు తీసుకున్నారండి. ఒక 3 రోజులు గ్యాప్ అనమాట మా తమ్ముడోళ్ళ బాబుకి మా పాపకి అనమాట. వాడు పెద్దోడులేండి, కాకపోతే దగ్గర దగ్గరగా ఉంది పుట్టినరోజు అయితే. పుట్టినరోజు వీడియో అయితే నెక్స్ట్ పెడతానండి, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా. లెంత్ ఎక్కువ పెట్టినా సరే వీడియో అయితే పూర్తిగా అయితే ఎవరు చూడట్లేదు, అందుకని చెప్పేసి నేను 5 మినిట్సే పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ బట్టలు కొనేసి అయితే సంతలోకి అయితే వెళ్ళాలండి. ఓకే అండి, ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. సంతలోకి వచ్చిన తర్వాత ఆటో అయితే చివరిని పెట్టుకొని మా అక్కలు అయితే కూరగాయలు కొనడానికి అయితే వెళ్ళారు. మేమందరం ఆటో అయితే కూర్చున్నాము. పాప లేకపోతే మీకు అదంతా చూపిద్దును, ఎందుకంటే పాపతో అయితే అస్సలు అవ్వదు. ఓకే అండి, వీడియోకి అయితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ అండి.